కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఫారెస్ట్ కన్జర్వేషన్ ఏర్పాటు కోసం తీసుకువచ్చిన జీవో నలభై తొమ్మిదిను రద్దు చేయాలని తుడుందెబ్బ ఆధ్వర్యంలో ఆదివాసీలు మహాధర్నా చేపట్టారు. కొమురం భీం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి ర్యాలీగా కలెక్టరేట్ వద్దకు వెళ్లారు. ర్యాలీలో ఆదివాసీలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ధర్నా అనంతరం ఆదివాసీలు అందరూ కలిసి కలెక్టరేట్ కార్యాలయంలోకి వెళ్లి వినతి పత్రం ఇవ్వడానికి ప్రయత్నించగా పోలీసులు కలెక్టర్ కార్యాలయం గేటును మూసివేసి ఆదివాసీలను అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఆదివాసీలకు పోలీసులకు మధ్య వాగ్వాదం, తోపులాట జరిగింది. అనంతరం ఆదివాసీ నాయకులు కార్యాలయం లోపలికి వెళ్లి కలెక్టర్కు వినతి పత్రం అందించారు.
భారత రాజ్యాంగంలో ఏవైతే పొందుపరిచినటువంటి చట్టాలు, హక్కులు ఉన్నాయో వీటన్నిటిని ఉల్లంఘిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఫార్టీ నైన్ జీవోను తీసుకొచ్చి ఆదివాసీల అస్తిత్వాన్ని, ఆదివాసీల మనుగడను, ఆదివాసీ చట్టాలను పూర్తిగా ఉల్లంఘిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క ఫార్టీ నైన్ జీవోను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు మహాధర్నా చేపట్టడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, దీనిపై వెంటనే స్పందించి ఫార్టీ నైన్ జీవోను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.